కమ్మని పుల్లని నిమ్మకాయ పచ్చడి పెట్టబోతున్నాను. వచ్చేసేయండి మరి ఇంటి వంటల్లోకి. మరి నిమ్మకాయ పచ్చడి అంటే నిమ్మకాయలు కావాలి కదండి. మా ఇంట్లో ఉన్న నిమ్మకాయ చెట్టు కాయలన్నీ కోసేసాను. ఒక ఇరవై వరకు ఉన్నాయి ఈ కాయలు. అందులో ఒక పదిహేను వరకు నేను కోసేసి పచ్చడి చేసుకుంటాను. మిగతా ఐదు మాత్రం ఖచ్చితంగా పక్కకు పెట్టుకుని, ఎందుకంటే రసం తీసి వేసుకోవాలి కాబట్టి. మనం ఎన్ని నిమ్మకాయలు అయితే పెడుతున్నామో దానికి తగ్గట్టుగా నిమ్మరసం వేసుకోవాలండి. నేను పదిహేను కాయలు, చాలా పెద్ద కాయలండి ఇవి, వాటికి ఒక ఐదు కాయలు మాత్రం పక్కకు తీసుకుని రసానికి పెట్టుకున్నాను అనమాట. ఇలా కాయలన్నీ తీసుకుని ఒక మంచి క్లాత్తో అవన్నీ శుభ్రంగా తుడిచేసుకోండి. వెనక ముందు అంతా తుడిచేసుకుని ఏమాత్రం డస్ట్ కానీ తడి కానీ ఏమీ లేకుండా తుడిచేసుకొని నిమ్మకాయకి వెనక ముందు పార్ట్ కట్ చేసుకున్నాను, చూపించాను కదండి. అలా కట్ చేసుకుని ఇక ముక్కల్ని మీకు నచ్చినట్టుగా అంటే నిలువుగా కానీ అడ్డంగా కానీ కట్ చేసుకోవాలండి. నిమ్మకాయలు పక్కకు పెట్టుకున్నాను చూశారు కదా, ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇక వీటిని పొడుగ్గా కట్ చేసుకుంటారా, ముక్కలు ముక్కలుగా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకుంటారా, అది మీ ఇష్టం. నేనైతే సన్నగా పొడువుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసుకుంటే ఏంటంటే సన్నగా వస్తాయండి. మరి ముక్కల్లా లావుగా వెడల్పుగా కట్ చేస్తే తినేటప్పుడు ఇబ్బందిగా ఉంటాయి కాబట్టి నేను ఇలా కట్ చేసుకున్నాను. అలాగే మధ్యలో గింజల పార్ట్ ఉంటుంది కదండి, అదంతా కూడా తీసేసి ఒక గిన్నెలో వేసుకున్నాను. ఎందుకంటే మనకి రసంకి ఉపయోగపడుతుంది అది కూడా, కాబట్టి ఓ పక్కకు తీసేసుకోండి. ఇక పక్కకు పెట్టుకున్న నిమ్మకాయలను కూడా కట్ చేసి మనం కట్ చేసుకున్న నిమ్మకాయలో ఆ నిమ్మరసం వేసేసుకోండి. ఖచ్చితంగా నిమ్మకాయ రసం వేసుకోవాలండి, ఎందుకంటే నీరు ఊరాలి. మనం ఉప్పు వేస్తాం, ఎలాగో నీరు ఊరుతుంది, కానీ కారము మిగతా పౌడర్స్ కూడా వేస్తాం కాబట్టి అప్పుడు మనకి ఈ వాటర్ అవసరం అవుతుంది. మనం ఉప్పు వేసినప్పుడు రిలీజ్ అయ్యే వాటర్తో మనం వేసే కారం అదంతా కూడా చక్కగా కలిసిపోతుంది అనమాట. అందుకని కంపల్సరీగా నిమ్మరసం వేసుకోవాల్సిందే. నిమ్మకాయ పచ్చడి అయినా సరే నిమ్మరసం అందులో వేసుకోవాలి. ఇక అలా కట్ చేసుకుని నిమ్మరసం కూడా వేసుకున్నాక అందులో సరిపడా పసుపు వేసుకోండి. పసుపు కంపల్సరీ వేసుకోవాలండి, వేసుకోండి. ఇక ఆ పసుపు వేసాక ఆ ముక్కలన్నిటికీ కూడా పసుపు పట్టేలా బాగా కిందికి పైకి కలిపేసేయండి. చూసారండి, వాటర్ అలా రావాలన్నమాట. అలా పసుపు అంతా కూడా ఆ ముక్కల కంటేలా బాగా కలిపేసుకోండి. మీరు కిందికి పైకి ఇలా ఎగరేసారనుకోండి చక్కగా పట్టేస్తుంది. లేదా చేయి పెట్టి కలిపేసేయండి, లేదా ఒక స్పూన్ కానీ చెంచా కానీ తీసుకొని ఒక గరిటె కానీ తీసుకొని కలిపేసుకోండి. ఎక్కువగా ఉంటే కనుక గరిటెతో కలిపేసుకోండి. ఇక నేను పసుపు వేసాక అవన్నీ కూడా బాగా కలిపేసుకున్నాను. ఇక మనం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు మాత్రం ఖచ్చితంగా సరిపడా వేసుకోవాలండి, లేదంటే బూజు వచ్చేస్తుంది. కాబట్టి ఉప్పు మాత్రం ఖచ్చితంగా సరిపడా వేసుకోవాలి. నేను కాస్త కాస్త వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకుంటున్నానండి. మీ ముక్కల క్వాంటిటీని బట్టి మీరు ఉప్పు వేసుకోవాలి. అలా ఒకసారి ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకొని మరొకసారి ఉప్పు వేసుకుని అలా బాగా కలిపేసుకుని అలా రెండు మూడు సార్లు కాస్త కాస్త వేస్తూ ముక్కలన్నింటికి కూడా ఉప్పు పట్టాలండి. ఎందుకంటే ముక్కలు పాడవకూడదు, ఎందుకంటే ఊరేస్తాం కాబట్టి ముక్కలకి అన్నిటికీ కూడా ఉప్పు బాగా పట్టాలి. అలాగే పసుపు కూడా బాగా పట్టాలి. అలా కలుపుకుంటూ నిమ్మకాయ ముక్కల్ని కిందికి పైకి ఉప్పు పసుపు అన్నిటికీ బాగా పట్టేలా కలుపుకొని చూసుకుంటూ ఉప్పు వేసేసుకోండి. సరిపడా ఉప్పు వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడే మనం మళ్ళీ తర్వాత వేసుకోవాల్సిన అవసరం ఉండదండి. లేదంటే తాలింపు పెట్టాక మీకు సరిపోలేదంటే అప్పుడు వేసుకోవచ్చు, కానీ ఉప్పు సరిపడా వేసుకుంటేనే బూజు రాకుండా ఉంటుందండి. ముందే జాగ్రత్త పడాలి.
ఏ పచ్చడైనా సరే ఉప్పు కరెక్ట్గా ఉంటేనే పాడవకుండా ఉంటుందండి. అందుకే ఉప్పు ఎప్పుడైనా సరే ముందుగానే కరెక్ట్గా వేసుకోవాలి. ఇక అన్నీ వేసి అలా కలుపుకుంటూ మనము అంటే ఉప్పు పసుపు వేసాం కదా, ఆ నిమ్మకాయలు కింద ఉన్న నిమ్మకాయ రసము అంతా కలిసిపోవాలి. చెప్పాను కదా ఉప్పు చూసి వేసుకోమని. అలా ఉప్పు వేసుకుంటూ ఒకటికి రెండు సార్లు బాగా కలిపేసుకోండి. అలా కలుపుకుంటేనే మనకి చక్కగా పడుతుందండి. కింది నుంచి పైకి మనం రెండు మూడు సార్లు కలుపుతూ అలా ఉప్పు వేస్తూ ఉప్పు ముక్కలన్నిటికీ పడితేనే మనకి వాటర్ రిలీజ్ అవుతుందండి. చక్కగా ఉంటాయి ముక్కలు కూడా కమ్మగా తయారవుతాయి మనకి. ఉప్పు పులుపు కలిసి చక్కగా తయారవుతాయి ముక్కలు. అలా వేసిన ఉప్పు అంతా బాగా కలిపేసుకున్నాం కదండి. అదంతా కూడా చక్కగా కలిపేసుకొని మనము మూత పెట్టేసి ఏమాత్రం గాలిపోకుండా చూసుకోవాలండి. మూత గట్టిగా పెట్టేసుకొని మనము ఒక క్లాత్ కప్పేసామనుకోండి ఇంకా చాలా మంచిది. మనం ఒక వైట్ క్లాత్ లాంటిది శుభ్రమైన క్లాత్ ఒకటి ఆ డబ్బా మీద వేసేసుకొని మనం పక్కకి పెట్టేసుకోవాలన్నమాట. ఇక అలా శుభ్రంగా ఓ పక్కకి పెట్టేసుకుని దాన్ని ఒక రెండు రోజుల వరకు కదపకూడదండి. దాని మీద శుభ్రమైన క్లాత్ వేసుకోవాలని చెప్పాను కదా, ఒక క్లాత్ వేసేసుకుని దాన్ని ఓ మూలకు పెట్టేసుకోండి. ఒక టూ డేస్ తర్వాత నేను దాన్ని ఓపెన్ చేస్తున్నాను. ముక్కలన్నీ చక్కగా ఊరిపోయాయండి. చూడండి మెత్తబడినట్టుగా మీకు తెలుస్తుంది కదా, అలా ఊరాలన్నమాట. అప్పుడే అందులో ఉన్న వాటర్ అంతా కిందికి వెళ్తుందండి. ఆ వాటర్ ఏదైతే ఉందో దాన్ని మనం ఇప్పుడు మళ్ళీ పైకి కిందికి కదపాలన్నమాట. పైకి ఉన్న ముక్కలన్నిటికీ కూడా ఆ కింద ఉన్న ఉప్పు నీరంతా కూడా పట్టాలి. అలా ఎప్పటికప్పుడు ఆ ముక్కల్ని ఉప్పు నీళ్ళలో కదుపుతూ ఉంటే ముక్కలు పాడవకుండా బూజు పట్టకుండా ఉంటాయి. అలా కలపడం అనేది రెండు మూడు సార్లు జరగాలండి. అంటే మనం రెండు రోజులకు ఒకసారి అంటే కనీసం వారం రోజులైనా సరే అలా ఊరనివ్వాలి ముక్కల్ని. అలా కలిపిన వెంటనే మనం మళ్ళీ గాలిపోకుండా మూత గట్టిగా పెట్టేసుకొని ఒక క్లాత్ వేయాలని చెప్పాను కదా, అలా క్లాత్ వేసుకుంటూ పక్కన పెట్టేసుకుంటూ ఉండాలి. అలా రెండు మూడు సార్లు అయినా సరే మనం ఆ వాటర్ రిలీజ్ అయిన వాటర్లో నిమ్మకాయలన్నీ కూడా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇది నాకు ఫైనల్ డే అండి. ఇది రెండు మూడు సార్లు ఆల్రెడీ కలిపేశాను. ఇది చివరి రోజు అనమాట. ఈ రోజు కూడా నేను చూడండి ముక్కలన్నీ ఎలా మెత్తబడిపోయి గుజ్జులా కనిపిస్తున్నాయి కదా, అలా అవ్వాలన్నమాట. ఇక ఇప్పుడు మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్ళొచ్చండి. ఈ ముక్కలు బాగా ఊరిపోయాయి కదా, ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుని ఇందులో వేయాల్సిన ఐటమ్స్ ఏవో చూసేద్దాం. మరి నేనైతే కాస్త ఆవపిండి మెంతిపిండి వేయాలనుకుంటున్నానండి. కాబట్టి ముందుగా ఆవాలు మెంతులు కాస్త లైట్గా వేపేసుకొని పట్టేసుకుంటాను. ఇది క్వాంటిటీ ఎక్కువ కనిపిస్తుందండి, ఎందుకంటే మిక్సీలో పట్టాలి కాబట్టి నేను ఎక్కువగా తీసుకుంటున్నాను. కానీ వేసేది ఒక టూ స్పూన్స్ వరకే వేస్తానండి. పదిహేను నిమ్మకాయలు కదా పెద్ద సైజువి, వాటికి ఒక టూ త్రీ స్పూన్స్ వరకు చూసుకొని వేసుకుంటాను. మిక్సీలో మనకి ఎక్కువగా పడితే తప్ప నలగదు కాబట్టి నేను కాస్త ఎక్కువగా వేసుకుంటున్నాను. ముందుగా అయితే ఇవి దూరగా వేయించుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టేసి ముందుగా మెంతులు వేపుకుంటున్నానండి. కాస్త ఆవాలు కలిసాయి పర్లేదు, ముందుగా కాస్త దూరగా మెంతులు వేయించుకోండి. అలాగే ఆ తర్వాత ఆవాలు కూడా కలిపేసి వేయించేసుకోండి. అవి కూడా వేగాక మిక్సీ గిన్నెలో తీసేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. అలా మెత్తగా అవుతేనే బాగుంటుంది కాబట్టి కంపల్సరీ మెత్తగా నలిగేలా చూసుకోండి. ఇక చూడండి మెత్తగా పట్టేసుకున్నాను నేను. మెంతి పౌడర్ ఆవ పౌడర్ కలిపేసి మెత్తగా పట్టేసుకున్నాను. ఇక ఇప్పుడు ఇది ఒక టూ త్రీ స్పూన్స్ వరకు అని చెప్పాను కదా, చూసి మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చండి. చాలా వరకు చాలామంది చేదు కాబట్టి మెంతులు వేయరు, అలాగే ఆవపిండి కూడా చాలా తక్కువగా వేసుకుంటారు. నేనైతే చూసుకొని వేసేసుకుంటున్నానండి. ఒక టూ త్రీ స్పూన్స్ వరకు వేస్తున్నాను.
ఇక ఆ నిమ్మకాయలన్నీ ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం పక్కకి. మనము ఒక్కసారి అలా కదిపేసి ఇప్పుడు ఆవు పిండి కూడా వేసేసుకుందాం. ఆవాలు మెంతులు కలిపిన పిండి కూడా వేసేసుకుందాము. నేనైతే చేతితో వేసేస్తున్నానండి, నాకు చేతితోటి చక్కగా తెలుస్తాయి, స్పూన్తో తెలియదు కాబట్టి నేను చేతితో అందాజాగా వేసేస్తున్నాను. అలా వేసేసుకొని మనము అదంతా కూడా నిమ్మకాయ ముక్కలకు పట్టేలా బాగా కలుపుకోవాలి. ముక్కల్ని ఎంతగా కదిపితే ఎంతగా కలిపితే అంత కమ్మగా తయారవుతాయండి. కిందికి పైకి ఆ ముక్కలన్నిటికీ కూడా ఉప్పు, మనం వేసిన పిండి అవన్నీ పట్టేలా బాగా కలుపుతూ ఉండాలి. ఇక ఆవపిండి మెంతిపిండి వేసి ముక్కలన్నీ బాగా కలుపుకున్నాక మనం వేయాల్సిన ఫైనల్ ఐటెం కారం అండి. అది కూడా వేసేసుకున్నాం అనుకోండి, ఇక మనం ఒక డబ్బాలోకి ఎత్తేసి పక్కకు పెట్టుకోవచ్చు అనమాట. ఇక నేను ఒక గ్లాస్ కారం వాడుతున్నానండి. పదిహేను నిమ్మకాయలు, గ్లాస్ కారం కూడా లేదండి, గ్లాస్కు కొంచెం తక్కువగా ఉంటుంది. సరిపడా కారం చూసి వేసేసుకుంటున్నాను. మనకి గ్రేవీలా కావాలి కాబట్టి కాస్త కారం ఎక్కువగానే వేసుకోండి. మనకి పచ్చడి ఊడుపు రావాలి కదండి, గ్రేవీ అంటే ఇక్కడ ఊడుపులా చెప్తున్నాను, ఊడుపు ఎక్కువ రావాలి కాబట్టి కారం కాస్త చూసి వేసుకోండి. కలుపుతూ మధ్య మధ్యలో చూసుకున్నాం అనుకోండి మనకి చిక్కదనం తెలుస్తుంది. ఆ వాటర్లో ఎంత కారం అయితే పడుతుందో అంత కలిపేసుకోండి. ఆల్రెడీ వాటర్ అందులో ఉంది కాబట్టి మనకి ఆ తడి ఈ కారంకి పట్టేసి ముక్కలన్నింటికి కూడా చక్కగా పట్టేస్తుంది. ఆ కారం అంతా కూడా కలుపుకోవడంలోనే ఉంది. మీరు కిందికి పైకి మాత్రం చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ముక్కలకి మొత్తం కారం పట్టాలన్నమాట. చూసారా ఎంత చక్కటి నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇక ఇదంతా తీసేసి మనం డబ్బాలో వేసుకున్నాం అనుకోండి, కావాల్సినప్పుడల్లా తాలింపు వేసుకోవచ్చు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కటి మనం ఫ్రిడ్జ్లోనే పెడుతున్నాం కదండి, నిమ్మకాయ పచ్చడి కూడా అలా పెట్టేసుకోండి, చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇక మీకు కావాల్సినప్పుడల్లా కాస్తంత తీసుకొని తాలింపు వేసుకోవచ్చు. నూనె ఎక్కువగా తీసుకొని తాలింపు వేసుకున్నారనుకోండి చాలా కమ్మగా ఉంటుంది. నిమ్మకాయ పచ్చడి ఎప్పుడు తాలింపు వేసినా సరే తాలింపు బాగా చల్లగా అయ్యాక మాత్రమే మనం ఈ నిమ్మకాయ పచ్చడి అందులో వేసుకోవాలండి, లేదంటే చేదెక్కిపోతుంది. ఇక ఇలా మనం చేసుకున్న పచ్చడి అంతా డబ్బాలోకి తీసుకోవాలని చెప్పాను కదా, ఇలా డబ్బాలోకి తీసుకొని మూత టైట్గా పెట్టేసుకోండి. మనకి కావాల్సిన తాజా నిమ్మకాయ పచ్చడి, ఇంట్లో నిమ్మకాయలండి ఎంత కమ్మగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. చాలా ఫ్రెష్గా చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కావాల్సినప్పుడు ఇలా తాలింపు వేసుకొని ఏ పప్పు ఐటెంలోకైనా ఏ కూరగాయ ఐటెంలోకైనా సరే ఇది కాస్త కలుపుకొని తిన్నారనుకోండి, ఆ కమ్మదనమే వేరండి. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, కాసిన్ని నిమ్మకాయలు తెచ్చుకుని ఒక్కసారి ఇలా ట్రై చేసి పెట్టి చూడండి, మీకు కుదురుతుందో లేదో తెలిసిపోతుంది. Thank you, thanks for watching. ఖచ్చితంగా లైక్ కొడతారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you.